చూడండి, ఆలు ఫ్రైకి కావలసినటువంటి పదార్థాలు చూడండి. ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, అలాగే ఒక ఐదారు ఆలు తీసుకున్నా. ఈ ఆలుని నీట్గా చెక్కు తీసేసి సన్నగా తరగాలి. మా పిల్లలకి ఇష్టమైన విధంగా చేస్తున్నాను. ఈ ఆలుని ముందు చెక్కు తీసి నీట్గా సన్నగా తరిగి నీట్గా మనం చిన్న చిన్న ముక్కలుగా తరగాలి. అందుకు కావాల్సినవి కొన్ని పచ్చిమిర్చి, అలాగే పోపు గింజలు, కారం, పసుపు, అలాగే కొద్దిగా పుట్నాల పప్పు పొడి ఉంది కదా, అది వేస్తాను నేను, అది తర్వాత చూపిస్తాను. ముందుగా మనం వీటన్నింటినీ నీట్గా తరిగేసుకుందాం సన్నగా, నైస్గా. చూడండి, ఇలా సన్నగా తరిగాము. అలాగే కొద్దిగా ఆనియన్ కొంచెం మందగైనా పర్వాలేదు, ఇబ్బంది లేదు. అలాగే పచ్చిమిర్చి అలా చీలికలు చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు మనం బాండిలు పెట్టుకుందాము. పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా మనం కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆలు వేగేంతగా ఆయిల్ వేసుకుందాం. ఇందులో మామూలుగా మనం కర్రీలో వేసుకున్నట్టే పోపు కూడా వేసుకుందాం. నూనె బాగా వేడవ్వాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని పోపు వేసుకుందాం. పోపుని బాగా వేగనిద్దాం. ఇందులో మనం పోపు బాగా వేగింది, కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు డైరెక్ట్గా మనం ఆలు వేసేస్తాం. ఇప్పుడు చూడండి, ఆలు వేగుతున్నప్పుడే పైనుండి నేను ఆనియన్ వేస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది, కావాలంటే చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. మామూలుగా మనం తాలింపులో వేస్తాం కదా ఆనియను, అలా కాకుండా ఇలా ముందుగా ఆలు వేసిన తర్వాత మనము ఆనియన్స్ వేసుకొని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకొని కొద్దిసేపు మూత పెట్టేద్దాం. సాల్ట్ వేసినాకే మూత పెట్టాలి, లేదంటే ఆలు మాడిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి సాల్ట్ తగినంత వేసుకుందాం. ఒక స్పూన్ వేస్తున్నాను నేను, తర్వాత అడ్జస్ట్ చేసుకుందాం కావాలంటే. ఇప్పుడు మనం దీనిపైన ఒక మూతను పెట్టేద్దాం. ఇప్పుడు చూడండి, కొంచెం ఆలుని కలబెట్టి మనము మూత పెట్టేద్దాం. మంట సిమ్లోనే ఉండాలి, జాగ్రత్తగా.
ఇలా ఫైన్ పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఉర్లగడ్డ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం ఒకసారి కలిపెట్టుకుందాం ఎలా ఉందో. ఆలు చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇంకా మనం దీన్ని ఇంకొంచెం ఉడకనిద్దాం. ఓకే, చూడండి ఫ్రై ఉడికిపోయింది. ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి మసాలాని ఇందులో వేసేద్దాం. సూపర్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం మనం చేసి పెట్టుకున్న పౌడర్ని, మసాలా పౌడర్ని వేసేద్దాం. పౌడర్ కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, బాగుంటుంది టేస్టు. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు ఒక చిన్న టీ స్పూన్ వేసుకుందాం. మనం మొత్తం కలిపేద్దాం. సూపర్ ఉంటుంది, చేసి తినండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇది ఎలా ఉందో నేను తిని మీకు చెప్తాను. ఇప్పుడు అయిపోయింది, మనము దించేద్దాం. ఫైనల్గా మనము చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేద్దాం. టేస్ట్ చాలా బాగుంటుంది. నా చిన్న కూతురికి భలే ఇష్టం ఇలా వేస్తే, అందుకే ప్రతి కూరలో నేను పచ్చిమిర్చి పైనుండి వేస్తాను, ఇష్టంగా తింటుంది నా కూతురు. ఓకే, ఇప్పుడు ఎలా ఉందో నేను టేస్ట్ చూసి మీకు చెప్తాను. ఓకే రండి తిందాం. ఆలు ఫ్రై, ఫ్రైలాగా కూరలాగా రెండిట్లాగాను తినచ్చు మనము. చాలా బాగుంటుంది, సూపర్గా. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, మీరు చేసుకొని తినండి. ఎలా ఉందో నా Vijaya Telugu ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ కూర ఎలా ఉందో కామెంట్ చేయండి. నమస్కారం.